హాయ్ అండి, welcome to Shanmukh Cooking Recipes. ఈరోజు స్పెషల్ వచ్చి బనానాతో స్వీట్ అండి. చాలా చాలా బాగుంటుంది అనమాట. అసలు ఎంత బాగుంటుందంటే ఎవ్వరు వదలరు. ఒకసారి మీరు ట్రై చేయండి ఈ విధంగా. దీన్ని ఏ విధంగా చేసుకోవాలో చెప్తాను. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో, దీన్ని ఏ విధంగా చేసుకోవాలో చెప్తాను. నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. చూసారా ఈ స్వీట్ ఎంత బాగుంటుందో, చాలా చాలా బాగుంటుందండి. చూడండి ఎంత స్మూత్గా సాఫ్ట్గా ఉండిందో, చాలా చాలా మెత్తగా స్మూత్గా ఉంటుంది అనమాట. దీన్ని ఏ విధంగా చేసుకోవాలో చెప్తానండి. ముందుగా బనానా తీసుకోవాలండి. బనానా తీసుకొని మనం మెత్తగా ఈ విధంగా ఫోర్క్తో మెత్తగా చేసుకోవాలన్నమాట. దేనితోనైనా చేసుకోవచ్చు, ఫోర్క్తో అయితే ఈజీగా వస్తుంది. అలాగే రెండో బనానా కూడా తీసుకుని అది కూడా మెత్తగా పేస్ట్ చేసుకోవాలన్నమాట. కొంచెం పెద్ద ముక్కలుగా కాకుండా పేస్ట్ పేస్ట్గా ఉంటేనే బాగుంటుంది. ఈ విధంగా చేసేసుకోవాలండి. చూడండి ఎంత మెత్తగా చేసేసుకున్నామో, ఈ విధంగా చేసేసుకోవాలన్నమాట. చూసారా, ఈ విధంగా ఉన్నాక దీన్ని మనం పక్కన పెట్టుకోవాలి. ఈలోపు ఒక పాన్ తీసుకొని అందులో నెయ్యి వేసుకోవాలండి. త్రీ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలన్నమాట. వేసేసుకున్న తర్వాత నెయ్యి కాగిన తర్వాత, కరిగిన తర్వాత అందులో కొద్దిగా పసుపు కానీ ఎల్లో ఫుడ్ కలర్ కానీ వేసుకోవచ్చు, వేసుకోవాలి. ఇలా వేసుకోవటం వల్ల మనకి కొంచెం కలర్గా ఉంటాయి అన్నమాట. అది కలర్ మీరు ఫుడ్ కలర్ వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఈ అరటిపండు ఆ నెయ్యి కాగింది కదండి, ఈ బనానా అందులో వేసుకుందాము. వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ దాకా ఫ్రై చేసుకోవాలన్నమాట. మాడకుండా చూసుకోవాలి, లైట్గా స్లోగా చేసుకోవాలన్నమాట. ఇదంతా కొంచెం సిమ్లోనే పెట్టుకొని చేసుకోవాలి, హైలో పెట్టుకోవద్దు. ఈ విధంగా నెయ్యిలో వేపుతూ ఉండాలండి, దగ్గర ఉండాలి, ఎటు వెళ్ళకూడదు, అడుగట్టిపోతుంది లేకపోతే. ఈ విధంగా చేసుకున్నాక నెయ్యిలో బాగా వేపిన తర్వాత వేగిన తర్వాత చూసారా ఏ విధంగా ఉంటుంది, నెయ్యి అంత పైకి వచ్చి అందులో ఒక కప్పు బొంబాయి రవ్వ వేసుకోవాలండి. సుజీ అంటారు కదా, ఆ రవ్వ వేసుకోవాలన్నమాట. వేసుకొని ఇది అరటి బనానాను ఇది కలిసి బాగా కలపాలన్నమాట. ఈ విధంగా కలుపుతూ ఉండాలి. ఈ విధంగా ఒక ఐదు నిమిషాల దాకా వేపాలండి. వేపితే మనకు ఆ నెయ్యిలో ఇది కూడా ఏగిద్ది అనమాట. కొద్దిగా నెయ్యి వేసుకుందాము, మనకు బొంబాయి రవ్వ కూడా ఏగిద్ది అనమాట. ఈ నెయ్యిలో కాసేపు అలా కలుపుకుంటూ ఉండాలండి ఒక ఫైవ్ మినిట్స్ దాకా. ఇలా చేసుకుంటూ ఉంటే ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనండి ఒక కప్పు కొబ్బరి వేసుకోవాలన్నమాట. అది ఎండి ఎండు కొబ్బరి పొడైనా అవ్వచ్చు, మామూలుగా పచ్చి కొబ్బరి అయినా వేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా వేసుకొని అన్నీ ఇలా కాసేపు అది కూడాను అన్నీ కలిపి ఇంకా ఫైవ్ మినిట్స్ వేపుతూ ఉండాలండి. చూసారా ఈ విధంగా అవుతూ ఉంటుంది. ఈ విధంగా అయిపోయింది. కాసేపు ఫ్రై చేసుకున్న కొబ్బరి కూడా మనకు నేతిలో వేగిందనమాట. ఈ బొంబాయి రవ్వ ఇది మొత్తం వేగిందనమాట. ఈలోపు మనము పాలు పోసుకోవాలండి. అందులో కప్పుడు పాలు అన్నమాట, చిక్కటి పాలు ఇందులో పోసుకొని మనం కలుపుకుంటూ ఉండాలి దగ్గర అయ్యే విధంగా. చూసారా, ఈ పాలు వేయటం వల్ల, పాలు వేస్తే ఇంకా రుచి చాలా చాలా టేస్ట్గా ఉంటుంది అన్నమాట. ఇది ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. కాసేపు కలుపుతూ ఉన్నాక ఈ విధంగా దగ్గర అవుతూ ఉంటుందండి. ఈ పానుకి వదులుకొని చూసారా, ఈ విధంగా దగ్గర అవుతుంటుంది. ఇప్పుడు ఇందుకు పంచదార వేసుకోవాలి. ఆ కప్పుతోనే కప్పు పంచదార వేసుకోవాలన్నమాట. వేసేసుకున్న తర్వాత అది కూడా మొత్తం కలుపుకోవాలండి. మనకి పాకంలో ఆ బొంబాయి రవ్వ దాంట్లో బాగా వేగుద్ది అనమాట. షుగర్లో ఈ షుగరులో ఉడికి అది నేతిలో వేగి అసలు చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి అసలు ఎంత బాగుందో ఆ బనానా అది చూసారా ఎంత బాగుందో, దగ్గర అవుతుంది అనమాట. ఈ విధంగా అయిపోయింది చూసారా. ఇలా తిప్పుతూ ఉండాలి. అంతా సిమ్లోనే ఉండాలండి, హైలో మాత్రం పెట్టద్దు, మీడియంలో నుంచి. చూసారా ఈ విధంగా అయిపోయింది సాఫ్ట్ సాఫ్ట్గా. ఇప్పుడు మనం లడ్డూలాగా చేసుకోవాలన్నమాట. చాలా బాగుంది. ఇదంతా ఒక బౌల్లో చూసారా ఎంత మెత్తగా సాఫ్ట్గా ఉందో. ఆరిపోయిందండి. ఆరిపోయినాక మనం ఈ విధంగా చేసుకోవాలన్నమాట. చిన్న చిన్న ఉండల్లాగా లడ్డూలాగా చేసుకోవాలి. చూడండి ఎంత బాగుందో, చాలా చాలా బాగుంటుందండి ఇది. అసలు ఎవ్వరు వదలరు అనమాట, అంత బాగుంటుంది. చూడండి ఈ విధంగా చేసుకొని మనం వేరే ప్లేట్లో పెట్టుకోవాలన్నమాట. నేను నెయ్యి చూడండి చేతిలోకి మనకు ఊరికే నెయ్యి తెగ వస్తుంటుంది అనమాట. అందులో మనం బనానా వేపాము అంతాను, ఎంత కొద్దిగా వేసినా త్రీ స్పూన్స్ ఫోర్ స్పూన్స్ వేసినా మనకి నెయ్యి మాత్రం బాగా వస్తుంది. ఇప్పుడు మన చేతికి చూడండి ఎంత నెయ్యి వచ్చేసింది. ఆ విధంగా అన్నమాట అన్ని లడ్డూలు చేసేసుకోవాలండి. మొత్తం ఈ విధంగా నేను చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈలో పాన్లో నెయ్యి వేసుకోవాలండి. ఎక్కువ వేసుకోకుండా ఒక టూ స్పూన్స్ అలా వేసుకోవాలి. ఆల్రెడీ వాటికి నెయ్యి ఉంది కదా, లైట్గా మనం ఫ్రై చేసుకోవటానికి మాత్రమే ఈ విధంగా అన్నీ వేసేసుకోవాలండి. పాన్లో వేసేసుకొని మనము స్లోగా వేపుకోవాలన్నమాట. ఫస్ట్ అప్పుడే కదిలించొద్దు, కాసేపు ఒక టూ మినిట్స్ ఫైవ్ మినిట్స్ అలా ఉంచేసి తర్వాత మనము స్పూన్తో స్లోగా తిప్పుకోవాలన్నమాట. ఈ విధంగా లైట్గా ఒకసారి ఇలా కలుపుకొని తర్వాత నెయ్యి లైట్గా వేసుకొని దాని మీద మనం లైట్ ఫ్రై చేసుకోవాలన్నమాట. మరీ మాడకూడదండి, లోలో పెట్టుకోవాలి. ఇలా చేసుకొని కాసేపు అలా స్లోగా చేసుకోవాలి, మనం ఫ్రై చేసుకోవాలి.
అలాగే రెండో పక్కకు కూడా సైడ్ మార్చుకుంటూ ఉండాలన్నమాట. అలాగా కొంచెం కదిపిస్తూ ఉండాలి, చూసుకుంటూ ఉండాలి. మనకి లైట్ గోల్డ్ కలర్ వస్తుంది అనమాట ఫ్రై లాగా చేసినప్పుడు. ఆ విధంగా వచ్చినప్పుడు చూసారా, ఇలాగా మళ్ళీ ఒకసారి అన్నీ కలుపుకొని అటు సైడ్ అంతా చేసుకోవాలి. ఈ విధంగా చూసారా, ఈ విధంగా వస్తాయి అన్నమాట. చేసేసి అబ్బా చూడండి అసలు ఎంత బాగున్నాయో, చాలా చాలా బాగుంటాయి. అసలు పిల్లలకి అయితేనండి అసలు వదలను కూడా వదలరు అనమాట, అంత బ్రహ్మాండంగా ఉంటాయి. చాలా చాలా బాగుంటాయి. చూడండి అసలు ఒకటి ఓపెన్ చేస్తాను, ఎంత మెత్తగా ఎంత సాఫ్ట్గా ఉందో చూడండి. ఒకటి తీసి చూద్దాము. చూడండి ఎంత బాగున్నాయో కదా, తింటుంటే నోట్లో వేసుకుంటే కరిగిపోతాయి అనమాట, అంత బ్రహ్మాండంగా ఉన్నాయి. చూడండి అసలు ఎలా ఉందో లోపల మెత్త మెత్తగా సాఫ్ట్ సాఫ్ట్గా అంత బాగుందన్నమాట. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చాలా తేలికే కదా, చూశారు కదా, ఆ విధంగా ట్రై చేయండి. ఇది కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.